పట్టణంలోని శాంతినగర్లో నివాసం ఉంటున్న దుర్గా అనే ఆమె ఇంటి వద్ద ఏపుగా పెరిగిన చెట్టు నుండి విద్యుత్ సరఫరా అవుతుందని, దీనివల్ల ఎలాంటి ప్రమాదం జరుగుతుందోనని భయపడుతున్నారు. అధికారులు చెట్లను తొలగించే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. స్థానిక శాంతినగర్లో రోడ్డు వెంట నివసిస్తున్న దుర్గా అనే కుటుంబ సభ్యులు తమ ఇంటి పక్కనే ఏపుగా పెరిగిన చెట్టు వల్ల ప్రమాదం పొంచి ఉందని భయపడుతున్నారు. చెట్లు పెరగటం వల్ల కరెంటు తీగలకు తగిలి దాని నుండి విద్యుత్ సరఫరా అవటం వల్ల ఏది ముట్టుకున్నా షాక్ కొడుతుందని, తద్వారా ఎలాంటి ప్రమాదం జరుగుతుందోనని భయపడుతున్నారు. ఇందుకు సంబంధించి అధికారులు చెట్టు తొలగించే చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
శాంతినగరం, నా పేరు దుర్గ అండి. ఇంటికి బాగా కరెంటు షాక్ తగులుతుందండి చెట్టు వలన, ఇబ్బంది అయిపోతున్నాం. పిల్లలు ఉండారు, పసిపిల్లలు. అసలు ఈ చెట్టు అన్ని ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. చాలా బాగా ఇబ్బంది అయిపోతుంది. వానాకాలం వచ్చినా కూడా పిడుగులు పొడుగులు పడ్డా కూడా పిల్లల్ని వేసుకొని ఏడే బతుకుతున్నాం. పసిపిల్లల్ని వేసుకొని ఎప్పటి నుంచో బతుకుతున్నాం. షాకు తగులుతుంది, ఏ రేగు పట్టుకున్నా షాకు తగులుతుందండి. ఇంట్లో చెట్ చెట్లోంచే పడుతుంది, పైనుంచి తీగలు ఉండేవి కదా, ఆ తీగల వలన ఇంటికి వెళ్తూ వస్తుంది బాగా లోపల మొత్తం. పిల్లలు పట్టుకున్నా కూడా మొన్న అయితే బాగా షాక్ తగిలిందన్న. అసలుకి కంప్లైంట్ ఇచ్చామండి, చాలాసార్లు చెప్పాము, ఎవరు పట్టించుకోవట్లేదు అసలుకి.